ఈ లింగం తూర్పు దిక్కుగా ఉంటుంది మరియు సాధారణంగా ఎరుపు రంగులో అత్యంత శాంతంగా గోచరిస్తుంది. తత్పురుషముఖం వాయుతత్వాన్ని, యోగశక్తిని మరియు తపస్సు లేదా తిరోధానం, దాచిపెట్టడం అనే విశ్వకార్యాన్ని సూచిస్తుంది. ఇది అంతర్ముఖంగా జ్ఞానాన్ని అన్వేషించే తత్వానికి, లోతైన ధ్యానానికి మరియు ఆధ్యాత్మిక ప్రయాణానికి ప్రతీకగా పరిగణించబడుతుంది. ఆధ్యాత్మిక గ్రంథాల ప్రకారం ఏకముఖ లింగాన్ని పూజించడం వల్ల భక్తులకు అనేక ప్రయోజనాలు లభిస్తాయి. ముఖ్యంగా పదోన్నతి, అష్టైశ్వర్యాలు మరియు మానసిక శాంతిని కోరుకునే భక్తులు ఈ లింగాన్ని ఆరాధిస్తారు. అయితే దీని పూజా పద్ధతులు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. సాధారణంగా ఈ ఏకముఖ లింగాలు శివాలయాల గర్భగుడిలో ప్రతిష్ఠించబడవు. బదులుగా అవి నైరుతి దిక్కులో ఉంటాయి. ఈ లింగాలకు ప్రత్యేకంగా పదకొండు నుండి నూట ఇరవై ఒకటి ఏకముఖ రుద్రాక్షలతో తయారుచేసిన మాలలను అలంకరించి బిల్వదళాలతో పూజిస్తే మానసిక శాంతి కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ అసాధారణ పూజా పద్ధతులు ఈ లింగం ఒక సాధారణ విగ్రహం కాదని, ఒక ప్రత్యేకమైన సంక్లిష్టమైన ఆధ్యాత్మిక లక్ష్యాన్ని సాధించడానికి ఉద్దేశించిన ఒక రూపమని సూచిస్తాయి. దీని పూజ ద్వారా లభించే ప్రయోజనాలు మరియు ప్రత్యేకమైన ఆరాధనా పద్ధతులు దాని తాత్విక ప్రాముఖ్యతకు ఒక ఆచరణాత్మక రుజువుగా నిలుస్తాయి. ఏకముఖ లింగం మరియు ప్రసిద్ధ క్షేత్రాలు. అపార్థాల నివృత్తి మరియు లోతైన విశ్లేషణ. ఏకముఖలింగం అనే తాత్విక భావనకు ఏకాంబరేశ్వర మరియు శ్రీముఖలింగం వంటి పేర్లుగల దేవాలయాల మధ్య తరచుగా అపార్థాలు తలెత్తుతుంటాయి. ఈ విభాగం ఈ దేవాలయాల యొక్క వాస్తవ చరిత్రను, స్థలపురాణాన్ని మరియు వాటి ప్రత్యేకతలను వివరిస్తుంది. తద్వారా ఈ అంశంపై పూర్తి స్పష్టత లభిస్తుంది. కంచి ఏకాంబరేశ్వర ఆలయం. కంచిలోని ఏకాంబరేశ్వర ఆలయం దక్షిణ భారతదేశంలోని ప్రముఖ పంచభూత క్షేత్రాలలో ఒకటి. ఇది పంచభూతాలలో భూమిని, పృథ్వీ సూచించే క్షేత్రం. ఈ ఆలయంలో స్వామివారు ఇసుకలింగం రూపంలో కొలువై ఉన్నారు. ఈ ఆలయానికి ఏకాంబరేశ్వర అనే పేరు రావడం వెనుక ఒక పురాణ కథనముంది. పార్వతీదేవి తపస్సు చేస్తున్న సమయంలో ఆమె పూజిస్తున్న ఇసుకలింగాన్ని వరద తాకిడి నుండి కాపాడటానికి శివుడు ఒకే మామిడి చెట్టు క్రింద ప్రత్యక్షమై ఆమెను వివాహం చేసుకున్నాడని ప్రతీతి. అందువల్ల ఈ ఆలయానికి ఏకాంబరేశ్వర, ఏక ప్లస్ ఆమ్ర ప్లస్ ఈశ్వర్ సమానము ఒకే మామిడి చెట్టు క్రింద ఉన్న ఈశ్వరుడు అనే పేరు వచ్చింది. ఈ క్షేత్రం యొక్క ప్రాముఖ్యత దాని పేరు లేదా ఇసుకలింగం యొక్క కథనంపై ఆధారపడి ఉంటుంది. కాని ఇది ఏకముఖలింగం యొక్క తాత్విక భావనతో సంబంధం లేనిది.